ఏమైంది అతిథి, త్వరగా చదువు, అందులో ఏముందో, అసలు గౌతమ్ ఏం రాశాడో చూడాలని అనుకుంటున్నాను, అందులో ఏముందో త్వరగా చూడతిథి అని విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఇదిగో చూస్తున్నాను కదా అని అవంతికతో అంటూ వెంటనే ఇక పేపర్ని చదవబోతూ ఉంటుంది. ఇక శ్రావ్య ఎంతో ఎగ్జైటింగ్గా అందులో ఏం రాశాడా అన్నయ్య అని చూస్తూ ఉంటే ఇక అప్పుడే ఈ పెళ్ళి ఎలాంటి ఆటంకం లేకుండా జరగాలి, ఇంద్ర చనిపోయాడన్న విషయం ఈ ఇంట్లో ఎవరికి తెలియకూడదు, అహల్య గారి జీవితం బాగుండాలి అని ఈ విధంగా ఆ చీటీలో రాయడాన్ని చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి, ఇంద్ర చనిపోయాడా అంటే ఈ విషయాన్ని ఇంట్లో చెప్పకుండా ఇన్నాళ్ళు అన్నయ్య మోసం చేస్తూ వస్తున్నాడు అందరినీ అని శ్రావ్య అంటూ ఉంటే, అవును ఈ విషయం ఎలాగైనా సరే అమ్మమ్మ గారికి నేనిప్పుడు చెప్పి తీరుతాను, ఇంట్లో అందరికీ తెలియాలి, అప్పుడు ఎందుకు ఈ విషయాన్ని దాచాడో అందరికీ తెలుస్తుంది అని అతిథి అంటూ ఉంటే అప్పుడు శ్రావ్య వెంటనే, కానీ ఈ విషయం నీకెలా తెలిసిందని అన్నయ్య నిలదీస్తాడు. నువ్వే చెప్పావన్న విషయం ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది, ఆ తర్వాత ఇక నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఆలోచన పూర్తిగా కూడా తొలగిపోతుంది, బాగా ఆలోచించుకో అతిథి అని శ్రావ్య అనగానే అప్పుడు అవంతిక వెంటనే, కానీ ఎందుకు ఈ విషయాన్ని ఎందుకు అందరి ముందు ఎందుకు చెప్పలేకపోతున్నాడు, ఏదో జరుగుతుందని అనిపిస్తుంది, ఏం జరుగుతుంది, ఏమవుతుంది అని అవంతిక అంటూ ఉంటుంది. ఇంత పెద్ద విషయాన్ని దాచేశాడంటే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేకే అలా చేసుంటాడు అని అవంతిక అంటూ ఉంటే ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అతిథి అంటూ ఉంటుంది. ఈ విషయాన్ని ఇంట్లో చెప్తేనే కదా తెలుస్తుంది, అయినా ఈ విషయం వల్ల అందరూ డిసప్పాయింట్ అయిపోయి అన్నయ్యనే తిడతారు, కానీ నీ పెళ్ళి గురించి మాత్రం ఎలాంటి ప్రస్తావన రాదు, బాగా ఆలోచించుకో అని విధంగా అనగానే అతిథి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం బుల్లబ్బాయి నుండి వెంటనే అహల్యను తీసుకుని వచ్చేస్తాడు. మీకు మాత్రం ఏం కాలేదు కదా, మీరు బాగానే ఉన్నారు కదా అని విధంగా అంటూ ఉంటే, నేను బాగానే ఉన్నానండి, సరే ఇక పద, మనం త్వరగా ఇంటికి వెళ్ళాలి, ఇంట్లో అందరూ కూడా నీ కోసం ఎదురు చూస్తున్నాడు, పద అవంతిక గారు అహల్య గారు అని విధంగా అంటూ వెంటనే ఇక అహల్యను తీసుకుని చెయ్యి పట్టుకొని వెళ్ళబోతూ ఉండగా వెంటనే అహల్య అక్కడే ఆగిపోతుంది. అప్పుడు వెంటనే ఏమైంది అహల్య గారు, ఇక్కడే ఆగిపోయారేంటి, పదండి అని అంటూ ఉంటే ఈ సమాధానం చెప్పకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది.
ఏమైంది అహల్య గారు, ఇక్కడే ఎందుకు ఆగిపోయారు? నేను మీతో రాలేనండి, నా దారి నాది, మీ దారి మీది, ఇక మీరు వెళ్ళిపోండి. ఈ సమస్యను పరిష్కారం అవ్వాలి అని అనుకుంటున్నాను. నేనే ఒక సమస్యగా మారాలని అనుకోవట్లేదు. వద్దండి, ఇక మీరు వెళ్ళిపోండి. నాకు దూరంగా, మీకు నేను దూరంగా ఉండాలని అనుకుంటున్నాను. ఇంట్లో ఎవరిని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. వెళ్ళిపోండి, దయచేసి మీ దండం పెడతాను, నన్ను వదిలేసి వెళ్ళిపోండి. సరే అహల్య గారు, మిమ్మల్ని వదిలేసి వెళ్ళమని చెప్తున్నారు కదా, వెళ్తాను, ఖచ్చితంగా వెళ్ళి తీరుతాను. ఒక్కసారి అటువైపు చూడండి, అదిగో ఆ లారీ వస్తుంది. నేను నేరుగా అది వస్తున్న దారిలో వెళ్తాను. 100కు పైగా స్పీడ్లో ఆ లారీ వస్తుంది, చూస్తున్నారు కదా. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో మీకు బాగా తెలుసు. ఇక ఇదంతా ఎందుకులేండి, నాతో వస్తారా లేదంటే లారీ కింద పడమంటారా? ఎందుకని అంటున్నానో తెలుసా? నా జీవితాన్ని నాది చూసుకోమని అన్నారు కదా, ఇక మీరు లేని జీవితం నాకు కూడా వద్దండి. ఇంద్రగారు అప్పచెప్పిన బాధ్యతని నేను నిర్వర్తించాలని అనుకుంటున్నాను. ఇంద్రే లేడు, మిమ్మల్ని అప్పచెప్పిన బాధ్యతని కూడా నేను నెరవేర్చకపోతే నేను ఉండి ఎందుకండి? అందుకే బాధ్యత నెరవేర్చలేని బాధ్యుడిగా నేను వాడి ఫోటో ముందు నిలబడలేను. అందుకే నా ప్రాణాలైనా తీసుకుంటే ఇక అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు, నేను వాడి దగ్గరికే వెళ్ళిపోతాను కదా అండి అని అంటూ ఉంటే అప్పుడు అహల్య చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ మాత్రం వెంటనే ఆ లారీ వస్తూ ఉన్న చోటికి వెళ్తూ ఉంటాడు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అహల్య వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏంటి గౌతమ్ గారు మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు, నేను మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నానని అనుకోకండి, ఎందుకంటే ఇది నా రెస్పాన్సిబిలిటీగా నేను మీకు చెప్పాను అని గౌతమ్ అంటూ ఉంటాడు. వద్దండి, పదండి, ముందు మీరు పదండి అనే విధంగా అంటూ అక్కడ నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇంటికి వస్తానండి, ఇంకెప్పుడు కూడా ఇలాంటి మాటలు మాట్లాడకండి అనే విధంగా అంటూ వెంటనే గౌతమ్తో అహల్య వెళ్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం ఇక హాల్లో కూర్చొని అందరూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే గౌతమ్ అహల్యను తీసుకుని ఇంట్లోకి అడుగు పెట్టబోతూ ఉండగా భానుమతి ఎదురుగా వచ్చి ఆగు అనే విధంగా అనగానే వెంటనే అలానే ఇద్దరు చూస్తూ ఉంటారు. ఏంటి ఇంట్లోకి దాన్ని ఎందుకు తీసుకొని వస్తున్నా? ఒక దొంగని ఇంట్లోకి తీసుకొని వచ్చే ముందు ఎన్నిసార్లు ఆలోచించాలో తెలీదా? ఎందుకు ఇలా చేస్తున్నావురా? నీకేమైందిరా? ఇదేం మందు పెట్టిందని ఎప్పుడూ దాని వెనికే దాని గురించే ఆలోచిస్తూ ఉన్నావు, మా గురించి ఆలోచించవా? ఇక ఎప్పుడు ఆలోచిస్తావురా అని కోపంగా అంటూ ఉంటే, నానమ్మ నేను ఈ ఇంటి గురించి ఎలాగో ఆలోచిస్తున్నానో అహల్య గురించి కూడా నేను ఆలోచించాలి. మీరెలా నాకు ముఖ్యమో తను కూడా అంతే ముఖ్యం కదా అనే విధంగా అనగానే, అవునరా ముఖ్యమే కాదనను, కానీ ఇంట్లో నుండి తీసుకెళ్లిన ఈ 15 లక్షలు ఎక్కడ పెట్టిందో నీ పెళ్ళాన్ని అడగరా అని భానుమతి అంటూ ఉంటే, నా భార్య అలా చెయ్యదు, అసలు నా భార్యని ఒకరు కిడ్నాప్ చేశారు, వాళ్ళ భార్య నుండి నేను కాపాడి నా భార్యను తీసుకొని వచ్చాను. ఇక 15 లక్షలు అంటారా, ఖచ్చితంగా ఎవరో తీసుంటారు, ఆ నిందని నా భార్య మీద వెయ్యకండి అని అనగానే, అవును నాన్నమ్మ నేను ఆ 15 లక్షలు తీయలేదు అని అనగానే అలానే చూస్తూ, మరి ఎవరు తీసుంటారా, ఇంట్లో పెట్టినవి తనకప్ప చెప్పిన డబ్బులు లేవు అంటే తనే కదా తీసుంటుంది, అంటే తను తీయలేదంటే ఇంట్లో ఇంతమంది ఉన్నారు కదా, ఏ ఇంట్లో ఎవరో ఒకరు తీసుండొచ్చు కదా, అలా ఎందుకు అనుకోవట్లేదు, ఇంట్లో వాళ్ళనే అనుమానిస్తున్నావారా? నువ్వే అలా అంటున్నావు నానమ్మ, మరి నా భార్యని నువ్వు అనుమానిస్తే మరి నేను కూడా అనుమానించాల్సి వస్తుంది కదా అని అనగానే భానుమతి కోపంగా చూస్తూ ఉంటుంది. తనంటే బయట నుండి వచ్చింది. అవునా, మరి అతిథి కూడా బయట నుండే వచ్చింది కదా, చెప్పు నానమ్మ. ఇదిగో బావగారు కూడా బయట నుండే వచ్చారు కదా, ఏ మరి వాళ్ళెలా వచ్చారో అహల్య కూడా అలాగే ఈ ఇంటికి వచ్చింది కదా, మరి తననెలా మీరు దొంగ అని అనుమానిస్తున్నారో వాళ్ళని కూడా మీరు అనుమానించాలి అని అనగానే ఇక అతిథి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అసలేంట్రా మా ఆయన్నే దొంగ అంటావా, మా ఆయన నీకు నీ కంటికి ఎలా కనిపిస్తున్నారో అంటే ఎగ్జాంపుల్గా చెప్పానక్క, తనే తీశారు అని నేను అనలేదు, నా భార్యని అంటుంటే బయట నుండి వచ్చింది అని నానమ్మ అంది కదా, మరి వాళ్ళు కూడా అలాగే బయట నుండి వచ్చారు కదా అని చెప్పాను అని గౌతమ్ అనగానే ఇక కోపంగా అందరూ చూస్తూ ఉంటారు.